Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఈరోజు వచ్చి నా youtube journeyని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ యూట్యూబ్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే, నేను సుశాంత్ పుట్టి ఫిఫ్త్ మంత్ అలా ఉంటుంది అనమాట నేను స్టార్ట్ చేసి. సుశాంత్ నా నేను కన్సీవ్ అయినప్పుడు, ఫస్ట్ టైం కన్సీవ్ అయినప్పుడు నైన్త్ మంత్ వరకు నేను వర్క్ చేశాను. నేను సాఫ్ట్వేర్ డెల్లో వర్క్ చేసేదాన్ని, వర్క్ చేశాను నైన్త్ మంత్ తర్వాత నేను ఒక ఫైవ్ మంత్స్ మెటర్నిటీ లీవ్లో ఉన్నాను. ఆ తర్వాత ఏంటంటే ఇంకా ఫస్ట్ బేబీ అంటే ఎలా ఉంటుంది, కొంచెం ప్యాంపరింగ్, కొంచెం వాడిని వదిలిపెట్టి వెళ్ళడానికి ఇంకా స్కోప్ లేదనమాట. జాబ్ ఆటోమేటిక్గా ఆఫ్ చేశాను. అండ్ ఫిఫ్త్ మంత్ తర్వాత ఏమైనా చేస్తే బాగుంటుంది అంటే మనీ కోసం అని కాదు, అండ్ అంటే డబ్బుల కోసం చేశానని అయితే నేను చెప్పను. ఏదో నాకు ఒక గుర్తింపు ఉండాలి, ఏదో ఒకటి చేయాలి అన్నదైతే నా మైండ్లో ఉండే. అప్పుడు నేను మా హస్బెండ్ అడిగాను అనమాట, నేను ఇలాగా యూట్యూబ్ స్టా ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, స్టార్ట్ చేస్తాను అని అంటే మా హస్బెండ్ ఓకే చెయ్యి అని చెప్పారనమాట. నేను యూట్యూబ్ ఛానల్ దేంట్లో చూసి కూడా నేను చేయలేదనమాట. డైరెక్ట్ దాంట్లో వెళ్ళాను, క్రియేట్ ఛానల్ అని ఉంది, క్రియేట్ చేసేసాను. సరే ఏం నేమ్ పెడదామని అంటే నా పేరు అనుష అండ్ ఇదంతా ప్రపంచం కాబట్టి Anusha world అని పెడదామని చెప్పి సింపుల్గా ఏం సెర్చ్ లేదు, ఏం ఆలోచన చేయలేదు, ఏం లేదు, Anusha world అనేది పెట్టేశాను అనమాట. కాకపోతే ఫస్ట్లో ఏంటంటే నా ఫేస్ చూపించడానికి నాకు కొంచెం భయంగా ఉండేదనమాట. అమ్మో అందరు చూస్తారు కదా, అంటే మన మన ఫ్రెండ్స్ మన ఫ్యామిలీసే కాదు అందరూ చూస్తారు, నెగిటివ్ కమెంట్స్ వస్తాయి, ఎలా రిసీవ్ చేసుకోవాలి ఏంటంటే నాకేంటంటే నెగిటివ్ కమెంట్స్ నేను తీసుకోలేను. ఇప్పటికి కూడా ఏంటంటే నాకు నెగిటివ్ కమెంట్స్ తీసుకోవడం చాలా కష్టం. అందుకే ఎవరు ఎలా కమెంట్స్ చేస్తారని నేను కమెంట్స్ సెక్షన్ ఆఫ్ చేస్తాను. అండ్ నాకైతే నెగిటివ్ కమెంట్స్ ఎప్పుడు కూడా రాలేదు. కాకపోతే నాకు భయం అనమాట, ఒక్కసారి వచ్చినా కానీ నేను ఇంక అదే మైండ్లో ఉంటుంది నాకు, నెగిటివ్ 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 నెగిటివ్, ఇంకా వేరే వీడియోస్ కూడా చేయలేను నేను. అందుకని ఏంటంటే నేను ఆఫ్ చేసి పెడతాను. అండ్ ఆన్ చే నేను ఛానల్ స్టార్ట్ చేశాక వీడియోస్ కూడా నేను ఏంటంటే ఏదో చేశానంటే పెట్టేశానంటే పెట్టేశాను, ఒక పర్టికులర్ ఎడిటింగ్ చేయను అండ్ తమ్నేల్ ఏం పెట్టను. అంటే ఆటోమేటిక్గా పోస్ట్ చేశాక ఏదో ఒక ఆ వీడియోలో క్లిప్పే తమ్నేల్ తీసుకుంటుంది, అవును కదా, అలాగే వదిలేసేసేదాన్ని, అలాగే అయిపోయేదనమాట. అంటే ప్రాపర్గా నేను ఎడిట్ చేసేదాన్ని కాదు, ప్రాపర్గా దాని మీద ఫోకస్ చేసేదాన్ని కాదు. అంటే ఒక ఛానల్ స్టార్ట్ చేశాను, సారీ, స్టార్ట్ చేసినంత వరకు ఓకే, కానీ తర్వాత మనం తీసుకోవాల్సిన కేర్ కానీ అసలు ఎలా ఎడిట్ చేసుకోవాలి, మినిమం ఎడిట్ కూడా నేను చేయలేదు. డైరెక్ట్ తీసాను, పోస్ట్ చేశాను, దానికి ఏమీ ఎడిటింగ్ లేకుండా చేశాను. అండ్ వ్యూస్ కూడా ఎలా వచ్చాయంటే నాకు ఒక Two views, three views, four views, అవి కూడా నావే, నేను చూసుకున్న వీడియోసే. మా అమ్మ ఫోన్లో, మా నాన్న ఫోన్లో, నా ఫోన్లో, మా హస్బెండ్ ఫోన్లో అలా చూసుకుంటే ఫోర్ వ్యూస్, ఫైవ్ వ్యూస్ వచ్చాయన్నమాట. దానికి వా వామ్మో వామ్మో అనుకునేదాన్ని. అండ్ నెక్స్ట్ ఏంటంటే వీడియో పెట్టాక ఎడిటింగ్ చేసి వదిలేసేసేయాలి, ఇంకా పట్టించుకోకూడదు. నేను అలా కాదు, ఇంకా ఫోన్ పట్టుకొని ఇంకా అదే పొద్దున్నుంచి ఒక వ్యూ కూడా రాలేదు, ఒక వ్యూ కూడా రాలేదు, ఒకటే సబ్స్క్రైబర్ కూడా పెరగ పెరగలేదు, ఒక సబ్స్క్రైబర్ రాలేదు, అదే ఇంకా థింకింగ్ అనమాట. ఇంకా ఏంటంటే ఆటోమేటిక్గా ఛీ ఎందుకులే వీడియోస్ చేయడం, వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని అనని పడిపోతుంది అనమాట. అసలు మెయిన్ నేను చేసిన తప్పేంటి, ప్రాపర్ ఎడిటింగ్ లేదు, అండ్ ఈవెన్ ఆ ఫేస్ కూడా కనిపించట్లేదు దాంట్లో. తొక్కలో వీడియోస్ అన్నీ చేసి పోస్ట్ చేస్తే ఎందుకు చూస్తారు, చూడరు. అండ్ దాంతో ఏంటంటే మంచి కంటెంట్ కూడా ఉండాలి. ఏంటంటే నేను ఎట్లా చేసేదాన్ని అంటే ఏదో ఇంట్లో చేసేది చేసేసేదాన్ని, అది ప్రాపర్గా చేస్తే వ్యూస్ వస్తాయి, అలా కూడా చేసి వ్యూస్ తెచ్చే వాళ్ళు ఉన్నారు. నేను అలా ప్రాపర్గా చేయలేదనమాట. అండ్ దానికే పో అండ్ దానికే నాకు ప్రాపర్గా వ్యూస్ అనేది రాలేదు, సబ్స్క్రైబర్స్ కూడా పెరగలేదు. స్టార్టింగ్ వన్ ఇయర్ మీరు చూసినట్టయితే నాకు సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ ఉండేవాళ్ళు కాదు. అండ్ ఎప్పుడైనా కూడా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక పర్ఫెక్ట్ ఎడిటింగ్ అనేది ఉండాలి. పర్ఫెక్ట్ కాకపోయినా కూడా మినిమం ఎడిటింగ్ అయితే ఉండాలి. అండ్ నేనేంటంటే అప్పుడు వీడియోస్లో కనిపించినప్పుడు పెద్ద వ్యూస్ లేవు, నాకు వ్యూస్ లేవు, ప్లస్ సబ్స్క్రైబర్స్ కూడా లేరు. ఎప్పుడైతే నేను స్టార్ట్ చేసి నా ఫేస్ అయితే కనిపిస్తుందో అప్పుడే నాకు సబ్స్క్రైబర్స్ పెరిగారు కూడా. అండ్ సబ్స్క్రైబర్స్ కూడా ఇప్పుడు సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉన్నారు. ఫస్ట్ స్టార్టింగ్ వన్ ఇయర్ అయితే నాకు థౌజండ్ లోపే ఉన్నారు. అండ్ స్టిల్ ఇంకా మానిటైజేషన్ అయితే అవ్వలేదు, వాచ్ టైం అవ్వాలి. అండ్ సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయారు, కానీ వాచ్ టైం అయితే పెరగాలి. వాచ్ టైం పెరగాలి అంటే మీరందరూ కూడా నా వీడియోస్ చూస్తూ ఉండాలి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఒక ఫిఫ్టీ డేస్ ఛాలెంజ్ అనేది పెట్టుకోవాలి. మినిమం ఫిఫ్టీ డేస్ ఛాలెంజ్ అంటే ఏంటంటే daily at least one video అయినా కూడా మనం అప్లోడ్ చేయాలి. అది నేను రీసెంట్గా తెలుసుకున్నాను. తెలుసుకున్నాక నేను అలాగే ఫాలో అయ్యాను. ఫాలో అయ్యాక నాకు మంచి రీచ్ అయితే వెళ్ళింది వీడియోస్. పెట్టిన వెంబటే ఒక టూ కే చూడడం, త్రీ కే చూడడం, వన్ కే అలా చూడడం, మంచి రీచ్ అయితే అయింది. కొన్ని నేను స్టార్టింగ్ కొన్ని టెక్ ఛానల్స్ చూసి ఫాలో అయ్యాను. కొన్ని టెక్ ఛానల్స్ వాళ్ళు అంత మంచి ఇన్ఫర్మేషన్ లేదు, వాళ్ళ అవి చూసి నేను కొంచెం నాకేమీ అంత రియాక్ట్ అవ్వ రియాక్ట్ కాదు, అంత క్లిక్ అయినట్టు అనిపించలేదు ఛానల్. అండ్ కొన్ని ఛానల్స్ వాళ్ళు మాత్రం నిజంగా చాలా మంచి టిప్స్ ఇస్తున్నారు, చాలా మంచిగా చెప్తున్నారు. అండ్ వాళ్ళ వల్ల నాకు కొంచెం సక్సెస్ అయితే వచ్చింది. అండ్ ఇంకా ఏం చెప్పాలి అంటే అండ్ ఇప్పుడు సబ్స్క్రైబర్స్ కోసం సబ్ ఫర్ సబ్ చేస్తుంటారు కదా, అది నేను కూడా ఫాలో అయ్యానప్పుడు ఏంటంటే దానివల్ల అసలు యూజ్ లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం సబ్ ఫర్ సబ్, ఇప్పుడు నేను సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఓకేనా? నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను, వాళ్ళు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అండ్ ఈ రోజుకి నాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, అలాగా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అండ్ the next day నేను చూసుకున్నట్టయితే ఆ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంతా మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసేసి ఉంటారు. అండ్ మళ్ళీ నేను యాజ్ it ఈస్గా ట్వంటీలోనే ఉంటాను సబ్స్క్రైబర్స్లో. సో అదంతా కూడా ఏంటంటే ఆ టైంకి సబ్స్క్రైబర్స్ చూపించుకోవడానికే పనికి వస్తుంది. అండ్ నెక్స్ట్ డేకి ఆ సబ్స్క్రైబర్స్ అనేది ఉండరు. అండ్ అలాగే వాచ్ టైం పెరుగుతుందని చెప్పి కొన్ని ఛానల్స్ వాళ్ళు మనీ కోసము త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇస్తే నేను వాచ్ టైం పెంచుతానని చెప్పి చెప్తారు. కానీ ఎన్ని రోజులు అలా మనం పుష్ చేస్తూ వెళ్తాం, ఎన్ని రోజులని అలాగా వాచ్ టైం కొనుక్కుంటాం. ఓకే కొనుక్కున్నాము, ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది, కానీ దాని నెక్స్ట్ డే మనకి మనీ పడాలన్నా కూడా వ్యూస్ ఉండాలి కదా. అంటే ఎవ్రీ మంత్ నువ్వు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ పెట్టి వాచ్ టైం కొనుక్కుంటావా? అంటే మనకు వచ్చే అమౌంట్ ఎంత ఉంటుంది, మనం ఎంత అమౌంట్ పెడుతున్నాం అన్నది కూడా చూసుకోవాలి. సో నాకేంటంటే అలాంటి ఫేక్ వ్యూస్ వద్దు, అలాంటి ఫేక్ సబ్స్క్రైబర్స్ వద్దు. నాకేంటంటే జెన్యూన్గా నేను ఈరోజు వీడియో పెట్టాను, నా నన్ను ఇష్టపడి నా వీడియోస్ ఇష్టపడి వచ్చే వాళ్ళే వస్తారు. ఈ ఇయర్ కాదు, నెక్స్ట్ ఇయర్ కాదు, నెక్స్ట్ ఇయర్ కాదు, ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ అయినా సక్సెస్ అవుతానన్నది నమ్మకం అయితే ఉంది. పెట్టినెమ్మటే వ్యూస్ రావాలి, పెట్టినెమ్మటే నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి అని అంటే అవ్వదు కదా. పేషెన్సీ ఉండాలి. ఏ ఏ విషయంలో అయినా, ఏ వర్క్లో అయినా కూడా పేషెన్సీ అనేది మెయిన్. వెయిట్ చేయాలి సక్సెస్ కోసం. కొందరికి ఏంటంటే వన్ మంత్లోనే మానిటైజేషన్ అయిపోతుంది, కొందరు టూ మంత్స్లోనే మానిటైజేషన్ అయిపోతుంది, కొందరికి వన్ ఇయర్ పడుతుంది, కొందరు టూ ఇయర్స్ పడుతుంది, అలాగా చెప్పలేమన్నమాట. అండ్ ఎవరైనా న్యూ youtubers ఉంటే కీప్ పోస్టింగ్, పోస్ట్ చేస్తూనే ఉండండి. అంతేకానీ మానిటైజేషన్ అవ్వలేదన్నది పెట్టుకోకూడదు. నాది కూడా మానిటైజేషన్ అవ్వలేదు అండ్ తొందరలోనే అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఎందుకంటే నియర్లోనే ఉన్నాము, వాచ్ టైం నియర్లోనే ఉంది. అండ్ మానిటైజేషన్ అయితే బాగుంటుంది, అంటే ఇంకొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది కదా, అమౌంట్ వస్తుంది అన్నది. అండ్ నెక్స్ట్ వచ్చేది ఏంటంటే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే స్ట్రైక్స్ స్ట్రైక్స్ పడకుండా చూసుకోవాలి. అంటే ఎవరో కంటెంట్ మనం పెట్టుకోవడం లేదు, కాపీరైట్ క్లైమ్స్ వస్తాయి కదా, కాపీరైట్ క్లైమ్స్ వస్తే ఏంటంటే త్రీ స్ట్రైక్స్ వస్తే ఛానల్ డిలీట్ అయిపోతుంది. అలా స్ట్రైక్స్ రాకుండా కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ ఓన్ వాయిస్తో ట్రై చేస్తే మంచి మంచిగా వ్యూస్ అయితే వస్తాయి అని అనుకుంటాము. అది కరెక్టే. ఓన్ వాయిస్తో చేస్తే ఏంటంటే మనకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. అండ్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తుంది ఏంటంటే ఫేస్ కనిపిస్తేనే సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరుగు పెరుగుతారు అని అయితే నేను గుడ్డిగా నమ్మేశాను. అండ్ కొందరి విషయంలో అలా కాదు, కొన్ని సబ్స్క్రైబర్ కొన్ని ఛానల్స్ వాళ్ళు ఫేస్ కనిపించకుండా కూడా సక్సెస్ అవుతున్నారు. నా విషయంలో అలా జరిగింది కాబట్టి నేను అలా చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే వీడియోస్ పెట్టాక మనమే వీడియోని మనమే చూసుకుంటూ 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 ఎవరు చూడట్లేదు చూడట్లేదు అన్నది వదిలేయండి. వీడియో పోస్ట్ చేశారా ఆపేసేయండి, అంతే. అంతేకాని దాని గురించి ఆలోచిస్తూ అదే చూస్తూ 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 డిమోటివేట్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనము వీడియోస్ పోస్ట్ చేసేసాక ఎవ్రీడే ఒక టైం పెట్టుకోండి. ఓకే, టైం అంటే example nine o'clock everyday nine ఓ క్లాక్కి మీరు ఒక వీడియో పోస్ట్ చేసేటట్టు, లేదు evening four o'clock everyday evening four o'clock అంటే ఏంటంటే మీ సబ్స్క్రైబర్స్ తెల్ తెలుసుకోవాలన్నమాట. ఓకే, ఈ Anusha world madam everyday ఈ టైంకి వీడియో అనేది పోస్ట్ చేస్తుంది అని అలాగా ఒక టైం అనేది ఎంచుకోవాలన్నమాట. ఎవ్రీడే ఆ టైంకి మనం పోస్ట్ చేసేలాగా చూసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకేముంటాయి, ఇలాగా యూట్యూబ్ అయితే నేను స్టార్ట్ చేశాను. అండ్ కొన్ని వీడియోస్లో మా హస్బెండ్ వస్తుంటారు, అంటే తను ఆఫీస్కి వెళ్తుంటారు కాబట్టి మళ్ళీ ఈవినింగ్ వచ్చి తనని డిస్టర్బ్ చేయడం ఇష్టం ఉండదు నాకు. అందుకని చాలా తక్కువ వీడియోస్ మా హస్బెండ్తో చేస్తాను నేను. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా నేను వెకేషన్స్కి వెళ్ళినప్పుడు నేను మీకు చూపించాను వీడియోస్లో. అండ్ నాకేంటంటే వీడియో ఎడిటింగ్కి కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను నార్మల్ ఎడిటింగ్ అయితే చేసేసి నేను పోస్ట్ చేస్తున్నాను. మీ అందరూ కూడా నన్ను ఎక్స్క్యూజ్ చేయాలి దానికి. అండ్ ఇద్దరు కిడ్స్ని మేనేజ్ చేస్తూ నేను టైంకి ఆ టైంకి పోస్ట్ చేస్తున్నాను వీడియోస్. ఎందుకు అంటే నాకు ఒక ఫేమ్ కావాలి అండ్ ఒక సక్సెస్ కావాలి. నేను ఒక బెస్ట్ అండ్ సక్సెస్ఫుల్ యూట్యూబర్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి. అండ్ ఇంకా నేను కొన్ని టెక్ ఛానల్స్ చూస్తుంటాను ఏదైనా అప్డేట్స్ కోసం. అలాగా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే మనం క్రియేట్ పోస్ట్ కూడా చేయాలంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి అండ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి and four thousand watch time ఉండాలి. అండ్ ఇప్పుడు న్యూగా స్టార్ట్ చేసిన వాళ్ళకి అవన్నీ కూడా లేవు. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి ఇది వచ్చేసేసింది and three thousand watch time కూడా వచ్చేసేసింది. అండ్ చాలా చేంజెస్ అయితే జరుగుతున్నాయి యూట్యూబ్. ఎందుకంటే మనలాంటి యూట్యూబర్స్కి ఎంకరేజ్మెంట్ అండ్ సక్సెస్ కోసం వాళ్ళు కూడా కొన్ని మోడిఫికేషన్స్ అయితే చేస్తున్నారు. అంతా మన మంచికే. అండ్ నేనైతే ఇప్పుడు ప్రజెంట్ వీడియోస్లో skin care and hair care చూపిస్తున్నాను అండ్ డైలీ వ్లాగ్స్ చూపిస్తున్నాను and shopping videos, online shopping videos అన్నీ కూడా చూపిస్తున్నాను. అండ్ కొన్ని ఏంటంటే డైలీ రొటీన్గా చేయాలి, రొటీన్గా చూపించాలి అన్నా కూడా నాకు అంటే వీడియో తీయాలి అంటే నేను పర్టికులర్ ఎంచుకోవాలన్నమాట. అండ్ టెన్ మినిట్స్లో అయిపోయే పని ఏంటంటే నాకు వీడియో ద్వారా ఒక twenty five minutes thirty minutes పడుతుంది. ఎందుకంటే కెమెరా సెట్ చేసుకోవాలి దానికోసం అని చేసేసరికి. అందుకని నేను డైలీ బేసిస్లో చేసే పనులు నేను చేయలేకపోతున్నాను. పర్టికులర్ అనుకోని చేయాలి అనుకుంటేనే చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే యూట్యూబ్ మంచి ప్లాట్ఫామ్ అనమాట. ఎవరికైనా కూడా ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరు మన కాంపిటీషన్ కాదు, అలా అని ఎవరు మనల్ని డిమోటివేట్ చేసేవాళ్ళు కాదు. ఒకళ్ళ నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. అండ్ మన ఏ టాలెంట్ అయితే ఉందో ప్రతిదీ ప్రూవ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ కామెంట్స్ ఆఫ్ చేయడానికి కారణం ఏంటంటే నెగిటివ్ కామెంట్స్ వస్తే నేను తీసుకోలేను, అందుకు మాత్రమే నేను కామెంట్స్ ఆఫ్ చేస్తున్నాను. అండ్ ఇంకేముంది చెప్పడానికి. అండ్ దాంతో నేను మెయిల్ ఐడి కూడా ఇస్తున్నాను. ఎవరైనా నన్ను రీచ్ అవ్వాలి అని అనుకుంటే ఆ మెయిల్ ఐడి నా ఛానల్లో కూడా ఉంటుంది, క్లిక్ చేసి మీరు మెయిల్ చేయొచ్చు. అండ్ నాకైతే ఎటువంటి ఇన్స్టా ఐడి లేదు అండ్ ఫేస్బుక్ ఐడి లేదు. అండ్ ఇది ఫ్రెండ్స్ నా యూట్యూబ్ జర్నీ. నేను స్టార్ట్ చేశాక మా హస్బెండ్ కూడా కొన్ని వీడియోస్ షూట్ చేసేవాళ్ళు, కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు. అండ్ ఎడిటింగ్ అయితే నేనే కొంచెం ఇన్ షార్ట్లో చేసేసేసి ఏదో పెట్టేసేసేదాన్ని ఇప్పుడు. అండ్ మా అత్తయ్య మా మామయ్య అందరూ కూడా వీడియోస్ చూస్తూ ఉంటారు. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఒక్కరోజు కూడా వీడియో నేను పెట్టకపోతే నాకేదో బాగాలేదనుకుంటారనమాట ఇంటి పక్కన వాళ్ళందరూ, ఎందుకు వీడియోస్ పెట్టలేదు అనుష అని చెప్పి కాల్స్ కూడా వస్తాయి నాకు మా రిలేటివ్స్ నుంచి. అండ్ ఆల్మోస్ట్ రీచ్ అవుతున్నాను అనుకుంటున్నాను అందరికీ కూడా. అండ్ రీచ్ అయితే బాగుంటుంది. అండ్ నా సక్సెస్కి మీ అందరి హెల్ప్ కూడా నాకు కావాలి. అండ్ ఎందుకు అంటే ఒక రోజుతో పోయేది కాదు, ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామంటే ఒక రోజులో అది అయిపోయేది కాదు. ప్రతిరోజు కూడా ఆ వ్యూస్ అనేది రావాలి, వ్యూస్ వస్తేనే మనకి అమౌంట్ అయితే వస్తుంది. అండ్ షార్ట్ వీడియోస్ కన్నా కూడా వాచ్ టైం పెరగాలంటే లాంగ్ వీడియోసే ఉండాలి. అండ్ లాంగ్ వీడియోస్ వీక్లీ ఒకటైనా పోస్ట్ చేద్దామని అని చెప్పి అనుకుంటున్నాను. అండ్ ఈ మధ్య అట్లీస్ట్ ట్రై చేస్తున్నాను ఎవ్రీడే ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి. అండ్ నా యూట్యూబ్ జర్నీ అడుగున్నారు కాబట్టి నేనైతే పోస్ట్ చేస్తున్నాను. నా జర్నీ అయితే ఇలా సాగుతుంది యూట్యూబ్లో. అండ్ ఇంకేమున్నాయి చెప్పడానికి నా యూట్యూబ్ జర్నీలో, ఇంకేముంటాయండి యూట్యూబ్ జర్నీ అంటే ఇదే మరి. ఎవరు నన్ను ఒక మాట అనలేదు, ఎవరు ఒక మాట అంటారు అని కాదు. నాకైతే ఒక్కొక్కరికి ఒక థింకింగ్ ఉంటుంది. ఫస్ట్లో నాకు ఈవెన్ నా ఫేస్ చూపించడానికి కూడా భయపడేదాన్ని నేను. అంటే ఎలాగా రియాక్షన్ ఉంటుందని, అంటే నేను అందంగా ఉంటాను, లేదు నేను చండాలంగా ఉంటాను, నా ఫేస్ చూపించుకోలేక అలా కాదు. అంటే ఎలాగా రియాక్షన్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ కొందరు, నేను ఒక మ్యారీడ్ ఉమెన్ని, నాకు ఒక ఎవరో బేవర్స్ సంథింగ్ ఉంటారు. అందరూ మంచి వాళ్ళు ఉంటారని లేదు, అందరూ చెడ్డ వాళ్ళు ఉంటారని లేదు. కొందరు ఉంటారు కదా, సంథింగ్ ఒక బ్యాడ్ కమెంట్ పెట్టారనుకోండి, అది నేను తీసుకోలేను. అండ్ నా హస్బెండ్ కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ దాని గురించి మాట్లాడుకోవడం అది నాకు ఇష్టం లేదు. అందుకే నేను కామెంట్స్ అయితే ఆఫ్ చేస్తాను. మీలో కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేయండి. అండ్ ఎంకరేజ్మెంట్ అయితే అందరి నుంచి ఉంటుంది. అండ్ పీపుల్స్ ద్వారా మీరు భయపడుతున్నారంటే జస్ట్ కామెంట్స్ ఆఫ్ చేసేయండి, అంతే. కామెంట్స్ ఆఫ్ చేస్తే ఎలాంటి నెగిటివ్ థింకింగ్ ఉండదు, మన పాటికి మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. అండ్ ఎక్కడ స్టాపింగ్ కూడా ఉండదు కదా. అండ్ ఇది ఫ్రెండ్స్. అండ్ ఇంకేమున్నాయి టిప్స్ అంటే ఏం లేదు, ఒక టైం ఎంచుకోండి, ఆ టైంలోనే పోస్ట్ చేయండి. అండ్ డైలీ ఒక వీడియో అయితే పోస్ట్ చేయండి. ఎంత అండ్ కాపీ రైట్ మాత్రం పడనివ్వద్దు. కాపీ రైట్ వేరే వాళ్ళ కంటెంట్ తెచ్చి మీ కంటెంట్లో పెట్టుకోవడం అలా మాత్రం చేయొద్దు. అండ్ వేరే వాళ్ళ వాయిస్కి మీ వీడియోస్ పెట్టుకోవడం అలా చేయొద్దు. అండ్ షార్ట్ వీడియోస్ అయితే ఓకే, షార్ట్ వీడియోస్లో ఫన్నీ వీడియోస్, కామెడీ వీడియోస్ వీటికి చేసుకోవడం ఓకే. కానీ లాంగ్ వీడియోస్లో అయితే మాత్రం కాపీ రైట్స్ ఖచ్చితంగా పడతాయి. అండ్ ఆ కాపీ రైట్స్ పడకుండా చూసుకోవడమే మెయిన్. అండ్ నెక్స్ట్ ఇంకేముంటాయి, ఇంతే ఫ్రెండ్స్. ఇంకా నా యూట్యూబ్ జర్నీ అయితే ఇలా వెళ్ళిపోతుంది సాఫ్ట్గా. అండ్ మీరు నా వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. అండ్ వీడియోస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, నేను తప్పనట్లేదు, కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారో నాకు తెలీదు, లేదా ఫ్లోలో స్కిప్ చేసి వెళ్ళిపోతున్నారో నాకు తెలీదు. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తేనే ఏంటంటే లైక్స్ ఎక్కువ వస్తేనే వీడియో అనేది వైరల్ అవుతుంది. ఒక్క వీడియో అట్లీస్ట్ ఒక్క వీడియో వైరల్ అయినా కూడా ఛానల్ అనేది మంచి గ్రోత్ ఉంటుంది. అండ్ వాచ్ టైం పెరిగే ఛాన్సెస్ ఉంటాయి అండ్ సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఎనీవే నేను కొంచెం నియర్లోనే ఉన్నాను మానిటైజేషన్కి. అందరూ కూడా నాకు ఒక ఆల్ the best చెప్పండి అండ్ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఎలాంటి వీడియోస్ చేయాలి ఎలా అనేది మీరు నాకైతే కమ్యూనిటీ ట్యాబ్స్లో నేను నా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను, పోస్టులు అన్నీ కూడా పెడుతుంటాను. దాంట్లో అయితే మీరు నాకు సజెషన్స్ ఇవ్వండి. మీ సజెషన్స్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ నా వీడియోస్ అందరూ కూడా అందరూ చూసి నన్ను అయితే ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇది ఫ్రెండ్స్, నేనైతే ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అండ్ నేను ఈ వీడియోలో ఏమైనా తప్పులు మాట్లాడుంటే నన్ను అయితే క్షమించండి ఫ్రెండ్స్. అండ్ ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్న మాటలు అండ్ నాకు అనిపించిన మాటలు నేను చెప్పాను అంతే ఫ్రెండ్స్. ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, అలానే ఎవరిని డిమోటివేట్ చేయాలని చెప్పట్లేదు. నాకు అనిపించింది అయితే నేను మాట్లాడాను ఫ్రెండ్స్. అండ్ నా పర్సనల్లీ నేను మాట్లాడాను, అంతేకాని ఎవరిని ఉద్దేశించి అయితే నేను మాట్లాడలేదు. Thank you friends, నన్ను ఎంకరేజ్ చేస్తున్న అందరికీ కూడా పేరు పేరున thank you so much. And keep watching my vlogs, keep watching my shorts, keep watching. And ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా వీలైనంత హెల్ప్ అయితే నాకు చేయండి friends. Thank you, bye bye.
అయ్యో, ఇంకా మీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మర్చిపోయారు, వీడియోని చూసారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోయారు. లైక్ చేయండి ప్లీజ్.